వీక్షకులందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం పదకేళి సమాధానాలు ఒకసారి చూద్దాం. అడ్డం చూస్తే మొదటిది మహిళ, మూడు అక్షరాలు అతివ. మూడవది అనుక్షణం నిరంతరం అంటే అహర్నిశం. 5 పార్వతి అంటే శివాని. 7 భూమి ధరణి అంటే ధరిత్రి. 9 తామర పువ్వులో అమ్మాయి పేరు అంటే కమల. 11 దేవనర్తకి అంటే రంభ. 13 ఏరు వంక అంటే వాగు. 15 ఆకాంక్ష కోరిక అంటే ఆశ. కిరణం వెలుగు అంటే రవ్వ. నాన్నకి అమ్మ నాయనమ్మ. 18 ప్రీతి మక్కువ అంటే ప్రేమ. 19 హస్తం అంటే పాణి. 21 తుదిలేని సంపంగి అంటే సంపం. 23 సత్యం అంటే నిజం. 25 వాదులాట సంవాదం అంటే వాదన. 27 బంగారం అంటే కనకం. 29 దుమ్ము విసురుగాలితో ఎగరేసేదంటే దుమారం. 30 పెళ్లి పిలుపు. 31 నరం వీణ తీగ అంటే తంత్రి. 33 ఇవి కాదంటే అవి. 35 క్షీరం అంటే పాలు. 36 ఖాళీ సున్నా అంటే రిక్త. శంక అంటే అనుమానం. స్త్రీ అంటే 38వది ఇంతి. పండు అంటే ఫలం. 41 ప్రజలు జనత అంటే జనం. 43 స్వప్నం అంటే కల. 45 మార్గంలో అంటే దారిలో. 47 బొమ్మరిల్లో హీరోయిన్ పాత్ర పేరు నవ్వుతూ ఉండేది హాసిని. 49 ఒక వాయిద్యం అంటే తంబుర. 50 చివరి రాత్రిని తుదిరేయి. 51 అభయం రక్షణ అంటే శరణం. ఇక నిలువు ఆధారాలను చూస్తే పెదవి అంటే అధరం. 2 మారణం సంహారం అంటే వధ. 3 సప్తర్షులలో ఒకరు అనసూయ భర్త అత్రి. సందేహం అంటే శంక. 5 రాయి అంటే శిల. 6 అడియాస నైరాస్యం అంటే నిరాశ. 8 శూన్యం అంటే రక్తం. ఎలా వసుధ అంటే మహి. 12 ఒక నక్షత్రం అంటే భరణి. కాకి అంటే వాయసం. నేలను తవ్వడానికి రైతు ఉపయోగించేది గుణపం. వసంతం అంటే ఆమని. తెల్లని రేకులతో ఉండేది పారిజాతం. మామ కాని మామ చందమామ. అగ్నిదేవుడు అంటే అనలుడు. మృగాలు పశువులు జంతువులు. నింద దూషణం తగువు అంటే 25వది వాదు. రక్తనాళం అంటే 26వది నరం. అలాగే కోతి అంటే కపి. దుర్వాసన అంటే కంపు. పరమశివుడు ఆయుధం త్రిశూలం. చెల్లెలిని అనుజ అని అంటాము. ఆకాశంలో రవాణా సాధనం విమానం. 25ని పాతిక అంటాం. 39 ప్రయోజనం పరమార్థం అంటే ఫలితం అంటాం. మెడకు తాడు బిగిస్తే ఉరి. ద్వేషం కక్ష అంటే 42వది కసి. 44 ఉప్పుని లవణం. 45 భార్యని దార అంటాం. 46 ఆ బావి చాలా లోతు. 47 సౌఖ్యం ఆయి. నిశిధి అంటే నిశ. వీక్షకులందరికీ శుభ ఆదివారం.